హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకోసంలో ఈరోజు మనం చూడబోయే నీతి కథ మంచి మనసు.
హాయ్ చుట్కీ. హాయ్ చోటు, చెప్పు. ఏం లేదు చుట్కీ, మన ఈ కథ మీకోసం వాళ్ళు కథలు పెట్టడానికి ఎంత కష్టపడుతున్నారు. కథలు చెప్తున్నారు, ఎడిటింగ్ చేస్తున్నారు, మంచి మంచి కంటెంట్ ఇస్తున్నారు, ఇంకా మోటివేషనల్ కోట్స్ కూడా పెడుతున్నారు. అవును చోటు. మరి సబ్స్క్రైబర్స్ ఎందుకు చుట్కీ ఇంత తక్కువ ఉన్నారు వీళ్ళకి? ఫ్రెండ్స్, మరి మీరు కూడా వీళ్ళకి సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా బెల్లును కూడా క్లిక్ చేయండి. సరేనా చుట్కీ, ఇక మనం వెళ్దామా?
అనగనగా ఒక ఊరిలో చంద్రం అనే ఒక యువకుడు ఉండేవాడు. చంద్రానికి ఈత అంటే చాలా ఇష్టం. అందుకని ఊరి చివర ఉన్న నదికి వెళ్ళి ప్రతిరోజు ఈత కొట్టి వస్తుండేవాడు. అదే ఊరిలో రాజు అనే ఇంకొక కుర్రాడున్నాడు. అయితే రాజుకి చంద్రానికి మధ్య ఒకసారి చిన్న గొడవ జరిగింది. అప్పటినుంచి ఇద్దరూ ఎప్పుడు ఎక్కడ ఒకరికొకరు ఎదురుపడినా కోపంగా చూసుకునేవాళ్ళు, మొహాలు పక్కకు తిప్పేసుకునేవాళ్ళు. అయితే రాజుకి ఈత రాదు. ఎలాగైనా చంద్రంలాగా తను కూడా ఈత కొట్టాలనుకునేవాడు. అందుకని వీలైనప్పుడల్లా ఈత నేర్చుకోవడానికి నదికి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఒకరోజు సాయంత్రం చంద్రం తన స్నేహితుడితో కలిసి ఈత కొట్టడానికి నదికి వెళ్ళాడు. ఆ రోజు నది చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇంత ఉధృతంగా ప్రవహిస్తున్న నదిలో ఈత కొట్టడం చాలా ప్రమాదం అనుకుంటూ చంద్రం అతని స్నేహితుడు తిరిగి ఇంటికి బయలుదేరారు. ఇంతలో వారికి రాజు ఎదురుపడ్డాడు. ఎప్పటిలాగే రాజు చంద్రం కోపంగా చూసుకుంటూ ముఖాలు పక్కకు తిప్పుకున్నారు. రాజు నది ఉధృతంగా ప్రవహిస్తున్నదనే విషయాన్ని గమనించకుండా నీటిలో ఈతకి దిగాడు. ఆ నీరు చాలా వేగంగా ప్రవహిస్తుండటంతో రాజు నదిలో కొట్టుకుపోసాగాడు. వెంటనే ప్రాణభయంతో రక్షించండి, రక్షించండి అని అరిచాడు. ఆ అరుపులు విన్న చంద్రం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నదిలోకి దూకేశాడు. నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న రాజును రక్షించి ఒడ్డుకు చేర్చాడు. తనని చంద్రం కాపాడినందుకు తన రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపాడు రాజు.
తిరిగి ఇంటికి వెళ్తున్నప్పుడు అప్పుడు చంద్రాన్ని అతని మిత్రుడు, నువ్వు రాజు గొడవ పడ్డారు కదా, మరి అతన్ని రక్షించడానికి నీ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా నదిలోకి దూకావు ఎందుకు అని అడిగాడు. అప్పుడు చంద్రం, నాకు ఈత వచ్చి కూడా నా కళ్ల ముందు ఈతరాని వాడు నీళ్లల్లో కొట్టుకుపోతుంటే చూస్తూ ఉండలేకపోయాను. ఒకవేళ అతనికి ఏదైనా ప్రమాదం జరిగితే అతన్ని రక్షించే అవకాశం ఉండి కూడా రక్షించలేకపోయాననే బాధ నన్ను జీవితాంతం వేధించేది. ఆ బాధ భరించటం కన్నా కొద్ది నిమిషాల తెగింపు నయం కదా. పైగా శత్రువైనా సరే ప్రాణాపాయంలో ఉంటే రక్షించి తీరాలి అన్నాడు చంద్రం. అతడి మంచి మనసును చూసి మిత్రుడు అభినందించాడు.
ఈ కథ మీకోసంలో ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గంట కొట్టని వాళ్ళు కూడా గంట కూడా కొట్టేయండి.